ఎలా తీర్చుకోగలం నీ రుణం, ఎలా మరచిపోగలం నీ త్యాగం, ఎలా తీర్చుకోగలం నీ రుణం, ఎలా మరచిపోగలం నీ త్యాగం. నేస్తమా నేస్తమా, నీ వల్లే ధైర్యంగా అడుగు వేయగలం అనుక్షణం. ఎలా తీర్చుకోగలం నీ రుణం, ఎలా మరచిపోగలం నీ త్యాగం. 100 అది ఒక్కసారి మీటినా ఒక నిమిషంలో ముందుంటావ్ ఏదేమైనా. ఏమో పిల్లలు ఉన్నా వారెంత ఎదురు చూసినా విధి నిర్వహణే ఉందంటావే చోటైనా. వారానికి 1-2 రోజులైనా మాకు సెలవు, ఏడాదికి ఒక రోజు నిన్నొదలదు నీ కొలువు. మా నిద్రలు ఏమైపోతాయోనని నువ్వు వేళకి పడుకోవు, వేళకి తినవు.
Academy, national police academy హైదరాబాదులో ఐపీఎస్ జాయిన్ అయినప్పుడు 2 సంవత్సరాల పాటు ట్రైనింగ్ కలిసి చేసామన్నమాట. అతను సర్వీస్ మన ఉమేష్ చంద్ర సర్వీస్లో ఉన్నంతకాలం ఒక హీరోలాగా బ్రతికాడు. మంచి పని చేయటంలో అంకిత భావంతో పని చేశాడు. ఆయన స్ఫూర్తితోటి అదేవిధంగా ఇప్పటిదాకా నేను పోలీస్ శాఖలో ప్రజల పక్షాన నిలబడి అంకిత భావంతో నాకు శక్తి సామర్థ్యాలు అని అన్నీ వడ్డించి సేవ చేశాను. ఈ ఫంక్షన్కి నేను ప్రత్యేకంగా ఎందుకు వస్తాను అంటే, ఈ చూడు భగవంతుడు ఉమేష్ చంద్రాని త్వరగా తన సన్నిధికి చేర్చుకున్నాడు, నన్ను ఎందుకు ఇక్కడ ఉంచాడు అనే ప్రశ్న నా మనసులో ఎప్పుడు ఉంటుంది. ఎందుకు ఉంచాడంటే నా చేత్తోటి ఆయన ఏదో ప్రజలకి మంచి కార్యక్రమం చేయించుకుంటానికి ఉంచాడు అని నేను భావిస్తాను. ఉన్న కాలాన్ని, జీవితాన్ని ఆనందిస్తూ ఆస్వాదిస్తూ మన శక్తి మేరకు పక్కనోడికి ఒకడికైనా సహాయం చేయటానికి, మన మనసుని దారిలో పెట్టడానికి అవకాశం ఉంది. ఇక్కడ పిలిచి నన్ను గౌరవించిన వీళ్ళందరికీ, ఎందుకంటే ఇప్పుడు నేను కూడా రిటైర్మెంట్ వచ్చేసాను, మళ్ళీ వచ్చే సంవత్సరం తర్వాత ఈ యూనిఫామ్ వేసుకుంటానికి కూడా అవకాశం ఉండదు. ఈ ఫస్ట్ టైం యూనిఫామ్లో వచ్చాను, ఎందుకంటే మీరందరూ ఈ పట్టణంలో పుట్టిన మీకు ప్రముఖుడు, నా బ్యాచ్మేట్ ఉమేష్ చంద్ర ఈ ఫంక్షన్ జరుపుకుంటుంటే నాలో ఈ యూనిఫామ్లో ఉమేష్ చంద్రని చూసుకుంటారనే ఉద్దేశంతో ఇవాళ సెలవైనప్పటికీ ఇది చాలా ఇంపార్టెంట్ అనే కార్యక్రమం అనుకుని ఇక్కడికి వచ్చాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఆదరించినందుకు కూడా మీ అందరికీ సవినయంగా నమస్కారాలు. Thank you.
జీవితమంతా నాకర్పిస్తూ.